ఏంటి, ప్రపంచంలోనే అతిపెద్ద ఫుడ్ ఫెస్టివలా? ప్రతి సంవత్సరం 70 లక్షల మంది ఒకే చోట చేరితే, భారీ టెంట్లతో సంగీతం గర్జిస్తే, గాలంతా మంచి రుచుల సువాసనలతో నిండిపోతే? అవునండి, అదే మన మ్యూనిక్ అక్టోబర్ ఫెస్ట్, ప్రపంచంలోనే అతిపెద్ద ఫోక్ ఫెస్టివల్. 1810లో ప్రారంభమైన ఈ ఉత్సవం ఇప్పుడు జర్మనీ సంస్కృతి, సంగీతం, భోజనాలు మహోత్సవంగా మారిపోయిందండి. అసలు దీని కథ ఏమిటి అంటే 1810 సంవత్సరానికి వెనక్కి వెళ్లాల్సిందే. బవేరియా యువరాజు లుడ్విగ్ మరియు ప్రిన్సెస్ థెరిసే వారి రాజకుటుంబ వివాహం సందర్భంగా మొత్తం నగరం కలిసి జరుపుకున్న మహావేడుకలతో ఇది ప్రారంభమైంది. ఒక సాధారణ రాజకుటుంబ వివాహ వేడుకగా మొదలైన ఈ ఫెస్టివల్ ఇప్పుడు 2 శతాబ్దాలుగా కొనసాగుతున్న ప్రసిద్ధి అక్టోబర్ ఫెస్ట్ సంప్రదాయంగా మారింది. మ్యూనిక్లోని థెరెసిన్ వేసే ప్రదేశంలో జరిగే ఈ పండుగ దాదాపు 86 ఎకరాల విస్తీర్ణంలో జరుగుతుందండి. 100కి పైగా దేశాల ప్రజలు, పురుషులు లెడర్హోజెన్, మహిళలు డెర్నల్ దుస్తుల్లో మెరిసిపోతారు. భారీ టెంట్లలో బెవేరియన్ సంగీతం మరియు ప్రత్యేకంగా తయారు చేసే అక్టోబర్ ఫెస్ట్ బీర్తో సంబరాలు. కానీ ఈ పండుగలో అసలైన ఆకర్షణ ఇంకా ఉంది. అది అక్కడ వంటల్లోనే. రోస్టెడ్ చికెన్, భారీ ప్రెస్టల్ బ్రెడ్, గ్రిల్ చేసిన సాసేజ్, క్రిస్పీ పోర్క్ నక్కల్, క్యారమల్డ్ బాదం, బెవేరియన్ ఆలుగడ్డ సలాడ్. 16 నుంచి 18 రోజుల పాటు జరిగే ఈ మ్యూనిక్ ఉత్సవాలలో రుచులు, సంస్కృతి, సంబరాలతో నిండిపోయిన ఒక భారీ ప్రపంచంలా మారిపోతుందండి. అందుకే అక్టోబర్ ఫెస్ట్ భూమిపైన జరిగే అత్యంత ప్రసిద్ధి ఉత్సవాల్లో ఒక్కటిగా మారిపోయింది. మీరు కూడా ఆ అక్టోబర్ ఫెస్ట్కి వెళ్ళాలి అనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, చలో అక్టోబర్ ఫెస్ట్!
మన భూమి మీద ఎన్నో అద్భుతాలు, మరెన్నో ఆశ్చర్యాలు. అవన్నీ మీ వరకు రావాలంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అలాగే ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మొట్టమొదటిగా మా వీడియోస్ మీరే చూడాలి అనుకుంటున్నారా? అయితే తప్పకుండా కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.